జులై 7న ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో ఘనంగా MRPS జెండా పండుగలు నిర్వహించాలని యాతాకుల రాజన్న మాదిగ అన్నారు. స్థానిక సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో పిల్లలమర్రిలో గురువారం నూతన MRPS ఎంఎస్పీ అనుబంధ సంఘాల జెండా గద్దె నిర్మాణంకై శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. స్థానిక సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో పిల్లలమర్రిలో గురువారం నూతన MRPS ఎంఎస్పీ అనుబంధ సంఘాల జెండా గద్దె నిర్మాణంకై శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు యాతాకుల రాజన్న పాల్గొని మాట్లాడుతూ, అణగారిన వర్గాలకి అండగా నిలిచినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగని 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఎన్ని ఆటుపోటులొచ్చినా అలుపెరుగని యోధుడిలా పోరాడి ఎస్సీ వర్గీకరణ ధ్యేయంగా ఉద్యమాన్ని ముందుకు నడిపారని, ఒకే ఒక్కడుగా మొదలై దళితుల పట్ల ప్రత్యక్ష దైవంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నిలబడ్డారని అన్నారు. ప్రతి పల్లెల్లో, ప్రతి వార్డులో ఘనంగా MRPS జెండా పండుగలు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర కోశాధికారి చింత జాహ్న విల్సన్, జిల్లా కళానేత గంట భిక్షపతి మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు ఎల్ జగన్మోహన్, చింత వెంకన్న మాదిగ, బొజ్జ సుమన్ మాదిగ, నక్కా సైదులు మాదిగ, చెరుకుపల్లి అర్జున్ మాదిగ, శ్రీను మాదిగ, వెంకటేష్ మాదిగ, రాజు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జయప్రదం చేయండి జులై 7న జరిగేటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని. జయప్రదం చేయండి జులై 7న జరిగేటువంటి 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మహాజన పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల హక్కులకై, పీడిత వర్గాల హక్కులకై గత 30 సంవత్సరాలుగా ఈ దేశంలో ఎస్సీలో ఉండబడే 59 ఉపకులాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ అందడం లేదని చెప్పి, అదేవిధంగా మాదిగ ఉపకులాలు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, రాజకీయంగా మా వాటా మాకు రావాలని చెప్పి 30 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉద్యమం చేస్తే, మరి 30 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ సమాజంలో, ఈ దేశంలో ఉండబడేటువంటి అన్ని వర్గాల, అన్ని మతాల నాయకుల, సామాజిక వర్గాల సహకారంతో వర్గీకరణ సాధించుకున్నాం. కాబట్టి అన్ని రాజులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా ఈ వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా జులై 7వ తారీఖున MRPS 31వ ఆవిర్భావం సందర్భంగా ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లలమర్రి గ్రామంలో మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర కోశాధికారి చింతా జాన్ విల్సన్ మాదిగ గారి యొక్క స్వగ్రామంలో ఈరోజు నూతనంగా మరియు పాత దిమ్మె జెండా దిమ్మ ఒకటి అడ్డ రోడ్డు దగ్గర ఉంది. మరి అదేవిధంగా నడి ఊళ్ళో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పక్కన ఉండాలని చెప్పి మన MRPS కార్యకర్తలు యువకులు కోరగానే ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఖచ్చితంగా జులై 7వ తారీఖున పిల్లలమర్రి గ్రామంలో MRPS 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి మీరు కృషి చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 31వ ఆవిర్భావ దినోత్సవం జులై 7వ తారీఖున ఎంఎఫ్ రాష్ట్ర కోశాధికారి చింత జాన్ విల్సన్ మాదిగ గారి యొక్క స్వగ్రామంలో ఘనంగా నిర్వహించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి సహకారంతో మనం ఫలితాలు సాధించుకున్నాం కనుక అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపే విధంగా ఒక జెండా పండగలాగా నిర్వహించాలని చెప్పి సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా.